మనం ఇప్పుడు యాదగిరిగుట్టకు బయలుదేరుతున్నాం. మంచి వర్షం, రైనీ సీజన్ అనమాట ఫుల్. సో చూద్దాం, ఈ రైనీ సీజన్లో మంచి విజువల్స్ అన్నీ వస్తాయని అనుకుంటున్నాను. శ్రావణ మాసం ఫస్ట్ డే ఈ వారంలో, సో బాగుంటుందని అనుకుంటాను. నాతో పాటు అది అబ్బాయిని తోడుకెళ్తున్నాను, షబ్బీర్. హాయ్ చెప్పరా.
హాయ్.
షబ్బీర్ మనతో పాటు వస్తున్నాడు. సో నాతో పాటు యాదగిరిగుట్టకు అన్న నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాను అనమాట. మా జర్నీ బాగుండాలని కోరుకుంటున్నాను. మాట్లాడరా షబ్బీర్.
అన్న చాలా కష్టపడతాడు ఛానల్ కోసం. Jollyzeal channel లై like and do subscribe.
Like చేసి సబ్స్క్రైబ్ చేయమంటున్నాడు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ముందుకు వెళ్దాం ఇంకా forward. So seven point kilometres చూపిస్తుంది మనకు. మేబీ ట్రాఫిక్లో అంతా టూ అవర్స్ జర్నీ పడవచ్చు. రిటర్న్ రావడానికి టూ అవర్స్, మొత్తం కలిసి ఈవినింగ్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ ఓ క్లాక్ అవుతుంది. ఈ వర్షానికి తక్కువ మంది భక్తులు ఉంటారని అనుకుంటున్నాను. సో షబ్బీర్ నాకు తోడు ఉన్నాడు. సో వ్లాగ్ బాగా యూజ్ అవుతాడు అనుకుంటున్నాను. Thank you Shabbir.
Today trip jolly.
<laughs> Okay, let's go. అయితే దారిలో ఇంకా వచ్చేసాము టర్నింగ్ పాయింట్ దగ్గర. నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. తినడానికి ఆగాను అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు ఒంటి గంట అంటే రెండు కావాల్సి ఉంది. సో మనోనికి మార్నింగ్ నుంచి తినలేదు పాపం, లేట్గా లేసాడు. ఇప్పుడు తినేసి ఇంకా బయలుదేరదాం. వచ్చేళ్ళకి ఎంత టైం పడుతుందో అక్కడ పోయినాక తెలియదు కదా. సో వెజ్ నూడిల్స్ చెప్పాను కదా, ఫస్ట్ ఫుడ్ తెస్తాడు, ఇంకా రెడీ అవుతుంది. ఇద్దరం ఆగాము. క్లైమేట్ బాగా వర్షం ఫుల్ ఉందన్నమాట. నేను రెయిన్ కోట్ వేసుకున్నాను, రెయిన్ కోట్ వదిలిపెట్టాను కాబట్టి నాకు అట్లా మీకు అట్లా అనిపిస్తుంది.
అబ్బో మామూలు లేదు. వ్యూస్ మాత్రం బాగుందన్న ఇక్కడ.
రివ్యూ మంచి జోక్ చేస్తున్నాడు, వీడియో తీయడానికి కుదరట్లేదు ఎందుకంటే రైడింగ్లో ఉన్నాం కాబట్టి.
Thank you అన్న.
బాగా త్వరగా వచ్చాం కదరా.
ఎస్ అన్న, చాలా
అయితే రూట్ చాలా బాగుంది అసలు తెలంగాణలో. చాలా నీట్గా వచ్చింది రోడ్స్ అంతా, ఒక పార్క్ లాగా అంతా, చుట్టుపక్కల ఏరియా అంతా గ్రీనరీ చూపించారు. సో నూడిల్స్ వచ్చాయన్నమాట, అవి ఎమ్మీగానే ఉన్నాయి.
నిమ్మకాయ పిండుకొని ఎంజాయ్ పండగ.
పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంది. కాకపోతే వెజ్ నూడిల్స్ కాబట్టి కొంచెం మనోడు కొంచెం అన్సాటిస్ఫైడ్గా కనిపిస్తున్నాడు.
లేదు,
తప్ప గుడికి కదా లేదు మనం. సో అలాగే ఉంటుంది. ఆనియన్స్ బాగా చేస్తాడు, స్పైసీగా అన్నాన్ని బాగా చేసి ఇచ్చాడు వేడిగా.
టేస్ట్ బాగుంది. Yes, satisfy.
Satisfy. Actually పోయి వచ్చాక తిందాం అనుకున్నాను, టెంపుల్ పోయి వచ్చాక, కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది, రెండు అవుతుంది అనమాట. మనోడు మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అలాగే వస్తున్నా అని ఫిక్స్ అయిపోయాడు. ఆడపోయాక ఇంకా లేట్ అవుతే మళ్ళీ ఏడిపించినాను అది వాడు చెప్పలేకున్నాడు కొన్ని. సో నాకే అనిపించింది తినేసి వెళ్తే ఆరామ్సే లోక్ చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, అంతే కదా షబీర్.
పండగ. ఎస్,
తినేసాము, అయిపోయింది మా లంచ్. ఇంకా ఇంకా మేము మా జర్నీ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. లైక్ ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంటుంది, వెరీ నియర్ బై. ఇక్కడ భువనగిరి దాటుకొని వచ్చాక ఇక్కడ ఉందన్నమాట టర్నింగ్ పాయింట్ లెఫ్ట్ సైడ్కి. ఆర్చి కనిపిస్తుంది కదా, ఆర్చి, ఆర్చి దగ్గరనే ఉన్నాం మనం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది యాదగిరిగుట్టకి ఇంకా. సో ఇంకా షబీర్ వెళ్దామా ఇంకా?
వెళ్దామన్నా.
ఓకే, రైన్ కూడా కొంచెం లైట్గా పడుతుంది ఇంకా.
చలో
సో ఇదే నేను రైన్ కోట్, నా రైన్ కోట్, మనోని రైన్ కోట్ ఇట్లా ఉంది. తెచ్చాము, ఇంకా కొన్ని హెడ్కి సంబంధించి పెట్టుకో ఉన్నాము. సో జర్నీ అయితే పర్వాలేదు, లైట్గా చినుకులు చినుకులు పడుతూ ఉంది. మా జర్నీకి అయితే ఇది అడ్డంకి ఏం కావట్లేదు, బాగానే ఉన్నాం. సో వెళ్దాం కదా షబీర్. ఓకే,
let's start.
ఎంతమ్మా ఈ టెంకాయలు?
సెట్ వంద రూపాయలు అన్న. రెండు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, తులసి పూలు.
సెట్ వంద రూపాయల? రెండు వస్తాయా టెంకాయలు?
రెండు వస్తాయి. ఇక్కడ పాదాలు అక్కడ ఒకటి నరసింహస్వామికి, పైన ఆంజనేయ స్వామికి. కింద బ్లూ కలర్ బోర్డు ఉంది అన్న. సామారి ఉండి పాదాలు ఫోటో ఉంటది. అక్కడ కూడా షాప్ ఉంటాయి. ఇప్పుడు వర్షం జరుగుతుంది.
వంద రూపాయల తులసిమాల?
ఆ, వంద రూపాయలు.
టెంకాయలు సెట్ సెట్ వంద.
వంద.
సో తులసిమాల టెం టెంకాయలు తీసుకున్నాను. ఈ రెండు వందలు అయినాయి. రెండు టెం రెండు టెంకాయలు. ఈ తులసిమాల వచ్చి దేవుని దగ్గరికి ఉంటాయంట. ఇక్కడ స్వామి దగ్గర ఒకటి, ఇక్కడ స్టార్టింగ్ స్టెప్స్ దగ్గర ఒకటి కొట్టాలి. ఇంకా పైకి పోయినాక స్వామి దగ్గర పైన ఆంజనేయ స్వామి దగ్గర ఒకటి ఉంటుంది. సో తులసిమాల వచ్చి స్వామి గర్భగుడి లెక్క ఉంటుందని తీసుకున్నాను. సో నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఫ్రంట్ సైడ్ అక్కడ ఉండేదన్నమాట. బ పార్కింగ్ ప్లేస్లో పెట్టి బస్ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈ ఆంటీ చెప్పింది ఏమిటంటే, ఇక్కడ పెడితే షార్ట్ కట్లో ఒక స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ ఫాలో వెళ్ళిపోవచ్చు, దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది మనకు అన్నారు. సో ఇప్పుడు రెండో ఇంతకుముందు వచ్చినప్పుడు వేరే రూట్లో వచ్చాను. లేదులే అన్న. సో సో సూపర్ వ్యూ ఉంది ఇక్కడ మనకు చూసుకుంటే. యాదగిరిగుట్ట మొత్తం పైనుంచి కొండపైనుంచి బాగా నీట్గా కనిపిస్తుంది. అలసిపోయాను, స్టెప్స్ ఎక్కొచ్చాను కదా గోపురం కాంచి. చాలా రోజులు అవుతుంది కొండ ఎక్కక. పద వెళ్దాం. కోతులు అయితే వస్తూ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ అసలు. తీసుకో, బాయ్ బాయ్ మామ, నీకు ఇప్పుడు ఇవ్వనులే, మళ్ళీ ఇస్తాం. ఆల్రెడీ పైకి ఎక్కేసాము, ఇంకా దగ్గరలోనే ఉంది మండపం దగ్గర పైన వచ్చేసాము. ఈ నుంచి వ్యూ భలే ఉంది చూడండి. ఆ రోడ్ చూపించు, రోడ్ బాగుంది కదా, ఆడ రోడ్ వ్యూ, బస్సు అంతా. ఇక్కడ రైట్ సైడ్ అక్కడక్కడ చాలా బాగా వచ్చింది కదా వ్యూ, సూపర్ ఉంది అసలు. పైనుంచి కొండ పైనుంచి వర్షం అయిందన బాగుంది.
ఇక్కడ మామూలుగా అయితే మన బ్యా ఇక్కడ ఫ్రంట్ స్టెప్స్ దగ్గర నుంచి వచ్చాము. సో మామూలుగా అయితే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే అక్కడ పార్కింగ్ ఉంటుంది. ఆ పార్కింగ్ ఏరియాలో పెట్టేసి ఆ పార్కింగ్ ఏరియా నుంచి ఇక్కడ బస్సులు వచ్చాయి. ఆ బస్సుల నుంచి ఇచ్చేసి ఎక్కేస్తే ఇట్లా ఉంటాయి అనమాట స్టెప్స్. ఇలా స్టెప్స్ ఫాలో అయ్యి పైకి వస్తాం. ఇక్కడ ఈ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేస్తాం ఇక్కడికి. ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి, పైన కొండ పైన కూడా ఉన్నాయి హోటల్స్, కింద ఉన్నాయి కొన్ని. అన్ని అన్ని సామాగ్రి ప్రతి ఒక్కటి సౌకర్యాలు బాగానే ఉన్నాయి. సో పర్వాలేదు, అన్ని సౌకర్యాలు బాగానే తెలంగాణ గవర్నమెంట్ అరేంజ్ చేసింది కొండపైన. ఇంతకుముందు జరిగి వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు బాగానే డెవలప్ చేశారు కొండపైన. ఆ టెంపుల్ కూడా బాగా డెవలప్ చేశారు. సో let's go. మనకి ఇప్పుడు మొబైల్ అలా ఉంటుందో ఉండదు అంటున్నారు. మొబైల్ లోపల పెట్టేసి మనము దర్శనం చేసుకొచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాము. ఓకే, తర్వాత మొబైల్ తెచ్చుకోవడానికి వెళ్ళాము. మొబైల్ తెచ్చుకొచ్చుకొని మళ్ళీ రిటర్న్ అయ్యాము. మొబైల్ లోపలికి అలా ఉండదు కదా, సో ఎగ్జిట్ దారి నుంచి మళ్ళీ మొబైల్ తెచ్చుకొని మీకు చూపించాలి కదని మళ్ళీ వచ్చాము. సో మనకి మళ్ళీ ఎగ్జిట్ ద్వారంలోనే శివాలయం ఉంది. సో ఈ శివాలయంకి వెళ్దాం రాండి, ఒకసారి చూసుకొని మళ్ళీ పైకి వెళ్ళి చూపిస్తాను మెయిన్ మెయిన్ టెంపుల్కి. Let's come. So outside చూసుకుంటే ఉందా, అవుట్ సైడ్లో చూసుకుంటే ఇంత బిజీగా ఇంత మంచిగా బాగా పెట్టారు అసలు. సో బాగుంది టెంపుల్ చూడడానికి, విజువల్స్ రైనింగ్ అసలు మామూలుగా లేదు. సో టెంపుల్లోకి వచ్చాము. టెంపుల్లోకి వచ్చి వర్షానికి బలంది క్లైమేట్ అనేది. నందిని చూపించు, నంది నంది. సో ఎక్కడ పోయినా ఆంజనేయ స్వామి అయితే టెంపుల్ ఉంది, అక్కడ ఆంజనేయ స్వామి ఉంది. యాజ్ యూజువల్ నవగ్రహాలు నవగ్రహాలు. ఇంకా నేను పూజ ఏమో చేస్తారు, హోమం చేస్తారు అనుకుంటా మేబీ. ఇక్కడ హోమం ఉంది, హోమగుండం ఉంది ఇక్కడ స్టార్టింగ్లో. ఎలా ఉంది? సూపర్ ఉంది కదా టెంపుల్. Let's come, టెంపుల్లోకి ఎంటర్ అవుదాము. మొబైల్ ఉందో లేదో నాకు తెలియదు. సో నందీశ్వర. సో నంది చెవులు ఏం చెప్పినా బాగవుతుంది, అన్నీ జరుపుతాడంట. నేను ఒకటి చెప్తాను.
ఎగ్జిట్ ద్వారం నుంచి లోపలికి వెళ్తున్నాము. ఈ ద్వారం నుండి ఫస్ట్ మనకి ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా కనిపిస్తుంది. Let's go. ప్రసాదం కౌంటర్ మనము తూర్పు ద్వారం అనుకుంటాను. ఇది కళావేదిక, ఇక్కడ చూపించు కళావేదిక. ఇది కళావేదిక. స్వామివారి ఫిబ్రవరి నెలలో ఇక్కడ ఉత్సవాలు ఉంటాయి. ఉత్సవాలు అప్పుడు ఇక్కడ బాగా చేస్తారు, అప్పుడు డెకరేషన్ చేసి. అదంతా రో ఉంది కదా, ఆ రో మొత్తం వెయిటింగ్ అన్నమాట, క్యూ లైన్లో వెళ్ళేది. ఇప్పుడైతే చాలా తక్కువ రద్దీ ఉంది, వర్షం అయిందన అట్లా ఉంది. సో విజువల్ ఇలా ఉంది అనమాట ఇప్పుడు ప్రజెంట్ అయితే. మొత్తం ఇట్లా ప్రత్యక్ష ప్రసారం ప్రతి ఒక్కటి మనకు చేస్తున్నారు. ఆ వీడియో మొత్తం ఇట్లా ఈ నుంచి చూసే వాళ్ళకు వ్యూ చూసారు ఎంత బాగుందో ఇక్కడ. ఇంత జనాలు ఇప్పుడైతే తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు జనాలు అయితే తక్కువ మంది ఉన్నారు. కానీ లోపల పైన మటుకు తెలంగాణ గవర్నమెంట్ బాగా మంచిగా ఇక్కడ వ్యూ అయితే రూఫ్ టాప్ అయితే ఇట్లా వేసి ఉన్నారనమాట ప్రజలకు. ఎక్కడ చూసినా మనకు కోతులు అయితే ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా తీసుకెళ్తే. ఉత్తర రాజగోపురము మనకైతే లోపల ఉండే టెంపుల్ లోపల ఉండే లైట్స్ అయితే మనకు నీట్గా కనిపిస్తున్నాయి మనకు. సో అయితే క్లోజ్ చేస్తున్నారు, కానీ లోపల టెంపుల్ లోపల నుంచి డౌన్లో ఉంటుంది అన్నమాట. మనకి స్వామివార్లు అంతా డౌన్లో ఉంటారు చూపించేదానికి. మీకు లైటింగ్ పైన ఉన్న రూఫ్ టాప్ లైట్సింగ్ అయితే మీకు కనిపిస్తాయి జూమ్ చేసుకుంటే. సో ఇదైతే ఉత్తర ద్వారము. సో let's go. ఇవన్నీ స్వీకరించి కౌంటర్ ఉంటుంది అనమాట. ఆ కౌంటర్ వచ్చి ఇదే ఈ కౌంటర్ ఉంటుంది. అండ్ ఏంటంటే రథం ఉంటుంది, రథం ఉంటుంది కదా స్వామివారి ఉత్సవాలను అండ్ ఇట్లా ఊరేగింపుకు కావాల్సిన ఊరేగింపు కావాల్సిన రథం వచ్చి లోపల ఉంటుంది, నామాల లోపల ఉంటుంది ఆ రథము. ఆ రథము ఆ రథం నుంచి ఊరేగిస్తారన్నమాట స్వామివారిని. అదే ఇక్కడ వాటర్ అయితే భలే అసలు. ఇప్పుడు మీరు చూసేది లోపల టెంపుల్ లోపల గర్భగుడి లోపల ఉండేది విజువల్స్. ఇది వేరే వాళ్ళని అడిగి ఈ ఈ వీడియోలను మీకు అప్లోడ్ చేస్తున్నాను మన ఛానల్లో చూపించడానికి. అది అక్కడ ఉంటారు స్వామివారు ఉగ్ర నరసింహస్వామి స్వయంభూ. ఈ స్థలంలోనే మనకు ఎగ్జిట్ ఇచ్చారు ప్రజెంట్ అయితే. ఇది దక్షిణ గోపురం అన్నమాట. మేము వచ్చినప్పుడు దక్షిణ గోపురం నుంచి మేము ఎగ్జిట్ అయ్యాము. ప్రజెంట్ అయితే ఇక్కడి నుంచి మాకు ఎగ్జిట్ ఇచ్చారు. ప్రసాదం అయితే ఈడే పంచుతున్నాడు మా షబీర్ గారు అంటున్నాడు, అన్న మళ్ళీ వెళ్దాం ప్రసాదానికి అంటున్నాడు. సో లోపల ఏమీ తీసానికి కుదరదు మాకు, ఎందుకంటే అలో లేదు మొబైల్. సో మళ్ళీ కిందికి వెళ్ళి మొబైల్ తెచ్చుకున్నాము. లోపలికి మొబైల్ అలో లేదు కాబట్టి లోపల చాలా విజువల్ మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్షేత్రం నల్గొండ జిల్లా భువనగిరి సమీపంలో ఒక పవిత్ర క్షేత్రంగా పిలువబడుతుంది. ఇక్కడ ఈ స్వయంగా శ్రీ నరసింహస్వామిని కొలువై ఉన్నారు. ఇది తిరుపతికి ఏమాత్రం తీసిపోదు. పూర్వం ఒక యాదవ అనే ఒక యోగి పర్వతాల మధ్య తపస్సు చేశారు. మహాభక్తిగా ఆయన ఆయనను కొలుచగా నరసింహస్వామిని, ఆయన భక్తికి మించిన శ్రీ నరసింహస్వామి ఐదు రూపాయలు ఆయనకు దర్శనమిచ్చారు. జ్వాలా నరసింహుడు, గంధ నరసింహుడు, యోగానంద నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు. ఈ ఐదు రూపాలని కలిపి ఈ క్షేత్రం ఉంది. అందుకనే దీన్ని పంచ నరసింహ అనే క్షేత్రం కూడా అని పిలుస్తారు. ఇప్పటి వరకు యాదగిరిగుట్టను యాదాద్రి అని కూడా పిలుస్తారు. ఈ తెలంగాణలోనే ప్రభుత్వము పునర్నిర్మాణంతో ఎంతో వైభవంగా మారింది. వసతి గృహాల విషయానికి వస్తే ఇక్కడ మనకు Padmavathi guest house, Vasavi athletic Bhavan, Sampoorna Sadanam, Sadachalam guest house, ఇలా మనము ఆన్లైన్లో టీటీడీ లేదా దేవ యాదాద్రి దేవస్థానం అధికారిక వెబ్సైట్లో మనము బుక్ చేసుకోవచ్చు ముందుగానే. లేకపోతే ప్రైవేట్ వచ్చినైతే Haritha hotel, Abhiram hotel, Lakshmi residency, Yadagiri residency ఇలా ఉంటాయి.
ఇక్కడ డే టైం కన్నా నైట్ టైంలోనే విజువల్స్ బాగుంటాయి లైటింగ్స్లో. అండ్ ఇలాంటి పవిత్ర స్థలానికి ఒక్కసారి దర్శించవలసిందని చెప్తాను.
బ్లాగ్ సమాప్తం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మంచి వీడియో చేస్తాము. షబ్బీర్కి thanks చెప్పండి, కామెంట్ చేయండి బ్లాగ్ ఎలా ఉంటుందో అని. షబ్బీర్ బాగా సపోర్ట్ చేస్తున్నాడు.
Welcome.
Subscribe చేసుకోండి.
Do like and subscribe.
Yes, encourage us. ఇంకా ఇలాంటివి కాకుండా మంచి చేస్తాము ఫుడ్ బ్లాగ్స్ కూడా. సో మీకు ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ నన్ను నమ్మి చేస్తున్నారు. ఇంతమంది నియర్లీ థౌజండ్ సబ్స్క్రైబర్లు వచ్చారు నాకు, నైన్ నైన్ హండ్రెడ్ సంథింగ్ వచ్చారు. ఇంకొంచెం క్లిక్ చేస్తే మనది ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. హోప్ you నాకు మానిటైజ్ చేస్తారని నమ్ముతున్నాను. అయ్యేటట్లు నన్ను సబ్స్క్రైబ్ చేసి, చాలా మంది లైక్స్ చేయట్లేదు, చూస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. నా ఫ్రెండ్స్ చాలా మంది ఏమంటున్నారంటే లైక్ కూడా చేయాలా అంటున్నారు. లైక్ చేస్తే కదా అల్గారిథం బూస్ట్ అయ్యి వీడియోస్ ఇంకా పది మందికి సెండ్ అవుతుంది. ఇంకా యాదాద్రి గురించి చెప్పాలంటే సే వండర్ఫుల్, మంచి ఆసమ్ అట్మాస్ఫియర్లో మంచి వర్షం పడే మూమెంట్లో వచ్చాము. నాకైతే మంచి మూమెంట్ వచ్చింది. సాటర్డే, అందులో శ్రావణ మాసము ఫస్ట్ వారము బాగా అనిపించింది. మా ఇంటి దేవుడు అయిన నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఆయన ఆశీస్సులతో నా మంచి ఛానల్, నా కెరీర్ గ్రోత్ బాగుంటుందని ఆశిస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అండ్ లైక్ చేసి వీడియోస్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks very much.